అయిపోయిన వాళ్ళు వచ్చేయండి. అయ్యా అందరూ అయ్యా ఒక్కసారి, అయ్యా ఒకసారి ఎన్నో చోట్ల వాళ్ళు పుస్తకాలు ఈ ధర్మం కోసం పుస్తకాలు అవి పంచిపెడుతూ ఉన్నారు. దాని నిమిత్తంగా ఎవరైనా సహాయ సహకారాలు అందించేవారుంటే వారి పుస్తకాలను కూడా వారందరికీ కూడా పంచిపెడుతూ ఉన్నారు. ఇక్కడ దాని నిమిత్తం ఇచ్చేటువంటి వారు వారి శిష్యులు ఉన్నారు ఇక్కడ స్టేజ్ మీద, వారికి అందజేయండి. అలాగే ఏ ఊరు నుంచి అండి? ఇంజనీర్ ఇలా వచ్చారు ఒకసారి, అయిపోయిన వాళ్ళు వచ్చారు. స్వామివారు మీ భక్తులు యానం నుంచి వచ్చారు.
ఇద్దరు ఇద్దరు ఈ ఏకాదశి పేపరు ఒకటి ఆయనకి ఇవ్వండి, గణేష్కి ఇవ్వండి.
దర్శనం
స్త్రీలని బ్రాహ్మణుల్ని మనం కాపాడుకుంటే మన ధర్మాన్ని కాపాడుకున్నట్లే. అర్థమైందా? వారికి కొంత ద్రవ్యం. అలాగే మన నాదం వారు శివ డోలు సన్నాయి.
ఇందాక వచ్చిన పెద్ద ఆయనకి పిల్లలు లేరు, ఆయన ఆవులతోనే మాట్లాడతారు. మీకు పూర్ణ కుంభస్వాగతం పలికినైనా
ఆహా, విన్నావా?
ఆయన ఆవులతోనే మాట్లాడతారు.
మనకు పూర్ణకుంభ స్వాగతం పలికిన ఆయనకి పిల్లలు లేరు, కానీ ఆయన ఎవరితో మాట్లాడతాడైనా?
ఇంట్లో ఆయన ఇంట్లో ఆయనకి ఫ్యాన్ వేసుకోడు, కానీ ఆవులన్నింటికి మనందరికీ తెలుసు రామం గారు, మన రైల్వే రామం గారు, ఆయన పిల్లలే ఆవులు. ఇంటికి వెళ్ళి లక్ష్మి వచ్చానమ్మా, తిన్నావా, అమ్మ పెట్టిందా, ఇది.
నాకెందుకో వారిని చూడగానే చాలా ప్రేమ కలిగింది. ఎందుకంటే వారి హృదయంలో ఎటువంటి కల్మషం లేనటువంటి స్వచ్ఛమైన జీవి కాబట్టే వారు ఆవులతో మాట్లాడగలుగుతారు. అర్థమైందా? సర్వప్రాణుల్ని ప్రేమించేటువంటి వాడు ఆ సర్వేశ్వరుని సేవిస్తున్నాడు. అటువంటి వాళ్ళని మనం సేవించుకోవద్దా? అటువంటి వాళ్ళని మనం భావించుకోవద్దా? నాయనా, వేదం ఎంత ముఖ్యమో నాదం అంత ముఖ్యం. ఈ లోకంలో మనం ఉన్నది వేదం కోసం, నాదం కోసం తప్ప ఖేదం కోసం, భేదం కోసం, వాదం కోసం కాదు. అది ఆ బ్యాచ్ వేరు. కానీ రక్షించుకోవాలి కాబట్టి మనం కూడా అప్పుడప్పుడు రాముల్లోంచి పరశురాముల్లా మారాలి. అదవుతుందా నాయనా? మీరు అక్కడికి వచ్చిన చుట్టాలాగా చక్కగా ఎప్పుడెప్పుడు అవసరమో వాద్యాన్ని అప్పుడు తీశారు, అది కావాలి నాయనా. మేము ఇప్పుడు బయలుదేరకపోతే సాయంత్రం అక్కడ సిబ్బంది మాకు అవుతుంది ఇబ్బంది. నేను అయిపోయాను మీ ప్రేమకు బందీ, అడిగి తింటా బూంది. జై శ్రీరామ్. ఇప్పటిదాకా ఇవ్వలేదా?